హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి చూడండి, పెసరపప్పుతో పునుగులు నాకు ఇలాగా వచ్చినాయి, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ పునుగులకి నేను వాడినటువంటిది నాటు నాటి పునుగు నాటి పెసరపప్పు తీసుకున్నానండి. నాటివి తీసుకున్నా, అలాగే ఇందులోకి కొద్దిగా బియ్యం తీసుకున్నాను అంతే. నాకు టేస్టీగా చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇలాగా కలర్ఫుల్గా కలర్గా చూడండి ఇలాగ వచ్చేసినాయి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యము, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే నేను ముందుగా పెసరపప్పు చూడండి, పొట్టు ఉన్నటువంటి పెసర్లు తీసుకొని మొత్తం అన్ని నానబెట్టుకున్నా. అందులోకి ఒక రెండు స్పూన్స్ బియ్యం వేసుకున్నాను. బియ్యం వేసుకొని ఒక నాలుగైదు గంటలు నానబెట్టిన తర్వాత మిక్సీకి వేసుకున్నాను చూడండి. నాకు ఇంత వచ్చింది. అందులోంచి సగం తీసేసుకొని ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి నేను పిండి కొద్దిగా లూజ్గా ఉందండి, అందుకోసమే కొద్దిగా బియ్యం పిండి కానీ వేసుకుంటున్నా. ఒకవేళ లూజ్ లేకుండా మనం బాగా గట్టిగా ఉందనుకో బియ్యం పిండి వేయాల్సిన అవసరం లేదు. మరి ఇందులోకి కొత్తిమీర కొత్తిమీర నా దగ్గర లేదండి ఇప్పుడు ప్రజెంట్ వేయడానికి, ఉంటే వేసుకోండి. కరివేపాకు వేసుకున్నా, అలాగే పచ్చిమిర్చి వేసిన, ఆనియన్స్ వేసుకున్నా, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కానీ వేసుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడా వేసుకుంటాను చూడండి, మరీ ఎక్కువగా కానీ అవసరం లేదు, కొద్దిగా వేసుకొని సాల్ట్ వేసేసుకుంటాను. సాల్ట్ వేసుకొని కొద్దిగా బియ్యం పిండి, కొద్దిగా పిండి లూజ్గా ఉంది కాబట్టి కొద్దిగానే వేసుకుంటాను, ఒక్క స్పూన్ అంతా. కావాలంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవి టిఫిన్కైనా స్నాక్స్కైనా ఈ పునుగులు చాలా బాగుంటాయి. ఏదైనా మనం చట్నీతో తీసుకున్నామంటే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. టిఫిన్కి కానీ మనకి సరిపోతాయి. ఇలాగా చేసుకున్నామంటే మంచి హెల్తీగా ఉన్నటువంటి, హై ప్రోటీన్స్ ఉన్నటువంటి మనకి పెసరపప్పుతో చేస్తున్నటువంటిది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాగ మొత్తం అంతా మిక్సీకి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనము డైరెక్ట్గా పునుగులు వేసేసుకోవడమే అండి. చూడండి, కరెక్ట్గా సరి సరిపోయింది. కావాలనుకుంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు పిండి. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసుకుంటున్నాము. కడాయి పెట్టేసి ఆయిల్ వేడి చేసేసుకుందాం. ఆయిల్ వేడి చేసి యాక్చువల్గా ఆయిల్ ఎక్కువ వేడి కాకుండా మీడియం ఫ్లేమ్లో, అంటే మనకి అతిగా కాకుండా అతిగా వేడి కాకుండా మరీ అతి చల్లగా కాకుండా ఉండేలాగా చూసుకోండి ఆయిల్ని. ఇలాగా ఒక్కొక్కటే వేసుకోవాలి, ఒక్కొక్కటే వేసుకోవాలి. ఇంకా కావాలనుకుంటే కడాయి వెడల్పుగా ఉండేటువంటి తీసుకున్నామంటే మనం కొద్దిగా ఎక్కువగా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ తీసుకునేటువంటిది గుంతగా ఉండేటువంటి కడాయి తీసుకున్నాను కాబట్టి ఒక్కొక్కటే వేసుకొని ఒకటి పైకి వచ్చిన తర్వాత మరొకటి వేసుకోవాలి, లేదంటే అతుక్కుపోతాయి.
అలాగే నేను కొద్దిగానే తీసుకున్నాను ఆయిల్, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేడి చేయకూడదు అంటాం కదా, అందుకోసం కొద్దిగా తీసుకొని వీటితోనే కొంచెం కొంచెం వేసుకుంటూ కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలాగా చేసుకున్నాను చూడండి. మనం వేసిన వెంటనే కదిలించినామంటే మనకి గరిటెకే అతుక్కుంటాయి. ఒక్క రెండు నిమిషాల వరకు మనం కదిలించకుండా ఇలాగే మనం ఇలాగే ఉంచేసేయాలి. మనకి చూడండి బాగా పొంగుతున్నాయి, కానీ చాలా బాగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చినాయండి. చూడండి అక్కడికి ఒకదానికొకటి అతుక్కున్నాయి చూడండి. ఇలాగ అతుక్కోకుండా మనం చేయాలంటే ఒకదానికొకటి ఒక్కొక్కటే వేసుకోవాలి, లేదంటే వెడల్పుగా ఉండేటువంటి కడాయి పెట్టుకుంటే మనకు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. రెండు వైపులా అన్ని వైపులా కాల్చుకోవాలి చూడండి, కరెక్ట్గా అతుక్కుంటాను కదా, అందుకే ఒక రెండు నిమిషాలు మనం కదిలించకుండా ఉంటే కరెక్ట్గా సెట్ అయిపోతాయి. చట్నీ పల్లీల చట్నీ అయినా టమోటా చట్నీ అయినా ఇందులోకి చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ పల్లీల చట్నీ చేసుకున్నానండి. పల్లీల చట్నీతో టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. రెండు వైపులా మనం మొత్తం కలర్ మంచి కలర్ వచ్చేంత వరకు ఇలాగ ఫ్రై చేసేసుకోవడమే. రెండు వైపులా కాల్చుకోవాలి, అన్ని వైపులా స్లోగా మనం మీడియం ఫ్లేమ్లోనే, ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకున్నామంటే ఫుల్గా నీకు కలర్ వచ్చేస్తాయి. అలాగే లోపల కాలవండి, లోపల కాలువు పైన మాత్రమే కాలినట్టుగా కనిపిస్తుంది, కలర్ వచ్చేస్తుంది. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా నిదానంగా మనం ఓపికతో కాల్చుకోవాలి. అన్ని వైపులా ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత మనం సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా పునుగులు రెడీ అయిపోతున్నాయి చూడండి. ఇప్పుడు మొత్తం అంతా ఉన్నాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. వేడి వేడిగా పెసరపప్పుతో చేసినటువంటి పునుగులు రెడీ. మనం ఇందులోకి పల్లీల చట్నీ చేశాను నేను, పల్లీల చట్నీతో సర్వ్ చేసుకుంటాను చూడండి. అంతే అండి. కావాలనుకుంటే ఇంకా కొద్దిగా ఆనియన్స్ వేసుకున్నామంటే మనకి తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.